Hi fish likers, మీ Vizag Seafood గత రెండు నెలలుగా బోట్లన్నీ ఆపేయడం జరిగింది. కారణం ఏంటో మీకు అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రెండు నెలల్లో కూడా చేపలు అధికంగా ఎక్కువ గుడ్లు పెడతాయి కాబట్టి ఆ రెండు నెలలు అన్ సీజన్గా ప్రకటించారు గవర్నమెంట్. అలాగే విశాఖపట్నంలో కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ టైంలో బోట్లు అయితే ఆపేస్తారు. అంతేకాకుండా చిన్న బోట్లు అనేవి వెళ్తుంటాయి అనమాట. నాటు పడవలు అంటుంటాం కదా, అవి వెళ్తుంటాయి. అవి వెళ్ళేప్పటికీ బోట్లు తెచ్చేంత మెటీరియల్ తేవు, తక్కువ తక్కువ తెస్తే అందువల్ల చేపలు అయితే ఆ నాలుగు నెలలు ఐదు నెలలు అయితే రేట్లు విపరీతంగా ఉంటాయి. ఆరో నెలల పదిహేనో తారీఖు నుంచి బోట్లు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా రేట్లన్నీ తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి అయితే చిన్న పడవలు వెళ్ళేటప్పుడు మూడు వందల యాభై వరకు ఉన్నాయి. ఇవి ఈరోజు రెండు వందల యాభై రూపాయల వరకు కేజీ అయితే రావడం అయితే జరిగింది. ఇంకా తగ్గ అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే సీజన్కి వెళ్తాయి కదా, పది రోజులు పదిహేను రోజులు వెళ్ళి బోట్లు వస్తాయి కాబట్టి ఇంకా తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఇప్పుడైతే వ్యాపారస్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే లోకల్లో అమ్ముకుంటారు కదా, వాళ్ళైతే ఎక్కువ వచ్చారు. వాళ్ళకంటే ఇంకా ఇంట్లో కొనుక్కొని వెళ్తారు కదా, వాళ్ళు ఇంకా ఎక్కువ వచ్చారని చెప్పుకోవాలి. అంటే లోకల్లో అమ్ముకునే వాళ్ళు కూడా దొరకకుండా ఇంట్లోకి కొనుక్కునే వాళ్ళు ఎక్కువ కొనుక్కొని పట్టుకెళ్తున్నారు. ఎందుకంటే రెండు నెలల వరకు చేపలు ఏవి సీ ఫుడ్ ఏవి తినకుండా ఉండడం చాలా సీ ఫుడ్ ప్రియులకి ఇబ్బంది అనే చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది బ్రౌన్ అనమాట. చూస్తున్నారా, ఈ సైజు కూడా చాలా మంచి సైజు, చాలా ఫ్రెష్ మెటీరియల్. అన్ సీజన్లో అయితే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఐదు వందల వరకు అమ్మారు. ప్రజెంట్ అయితే మూడు వందల యాభైకి వస్తుంది. ఈ పీతలు నేనే చెన్నై ప్యాక్ చేయడానికి అయితే పంపించాను. ఇవి నేను కేజీ రెండు వందల యాభై రూపాయలకి తీసాను. అయితే ఇది అయితే ఈరోజు కేజీ రెండు వందలకు ఉంది. రాబోయే రోజుల్లో తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే బోట్లు అన్నీ ఒకేసారి వస్తాయి కాబట్టి, వెళ్ళాయి కాబట్టి తగ్గడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు అయితే ఎవరు ప్యాక్ చేయటం లేదు. అయితే నేనైతే ఇప్పుడు మన ఛానల్ ద్వారా మీకు చేపలు పంపించడానికి ఒక ప్రత్యేకమైన పద్ధతిని అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బ్లూ క్రాబ్ అనమాట. ఇవి కూడా అన్ సీజన్లో నాలుగు వందల వరకు వెళ్ళాయి. ఈ రోజు అయితే మూడు వందల వరకు మార్కెట్లోనైతే లోకల్లో పర్చేస్ చేయడం జరుగుతుంది. ఇవైతే సూపర్గా ఉంటాయి కాబట్టి ఇవి చెన్నై కూడా పంపిస్తారు. అన్నీ ఎక్కువ బెంగళూరు వెళ్తుంటాయి. ఇవి చాలా ఫ్రెష్ మెటీరియల్, చిన్న సైజ్ అని చెప్పుకోవాలి. అంటే బ్లూ క్రాబ్ చాలా పెద్ద వస్తే కేజీకి మూడు ఐదు వస్తాయి. ఇవైతే ఐదు ఆరు వరకు వచ్చేస్తాయి. అలాగే బ్రౌన్ రైలు కూడా ప్యాక్ చేస్తున్నారు. ఫ్రెష్ కాబట్టి స్టార్టింగ్ రోజు కాబట్టి చెన్నైలో కూడా మెటీరియల్ ఉండకపోవచ్చు. అందుకనే ఇదైతే మెటీరియల్ ప్యాక్ చేసి అయితే పంపిస్తున్నారు. ఎక్కడ కూడా ప్యాకింగ్ చాలా తక్కువ పర్సెంట్, టెన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ మాత్రమే ప్యాక్ చేస్తున్నారు, చాలా తక్కువ. అంతా లోకల్కే పోతుంది. అలాగే మీకు ఎవరికైనా సీ ఫుడ్ కావాలంటే ఛానల్లో నెంబర్ ఉంటుంది, చెప్తున్నాను కదా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ అందరికీ పంపించడానికి అయితే నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. కాకపోతే మీరు ఏం చేయాలంటే ఒకరోజు ముందుగా ఆర్డర్ పెట్టారనుకోండి, నేను కంపల్సరీగా మీకు పంపించడానికి నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఇంకొకటి విషయం ఏంటంటే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి హెడ్ లాస్ అంటారు అనమాట. అంటే ఈ బోటు రిపేర్తో వచ్చేసింది. యాక్చువల్గా హెడ్ లాస్ ఎప్పుడు చేస్తారంటే బోటు ఎక్కువ రోజులు నీటిలో ఉంటుంది అనుకునేటప్పుడు ఇలా హెడ్ లాస్ చేస్తారు. ఎందుకంటే వేగంగా రీ హెడ్ బ్లాక్ వచ్చేస్తుంది కాబట్టి అలా చేస్తారు. ఇవన్నీ కార్లు మీకు తెలిసిందే. ఇవైతే చెన్నై పంపించడానికి ఒక ఒకటి రెండు బాక్సులు, అంటే కొంచెం కొంచెం ఫస్ట్ రోజు కదని చాలా తక్కువ మంది అయితే ప్యాక్ చేయడానికి ఇష్టపడుతున్నారు. అలాగే మీకు ఎవరికైనా సీ ఫుడ్ కావాలంటే ఛానల్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. చూస్తున్నారు కదా, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ బోట్లు స్టార్ట్ అయిన మొదటి రోజు చూస్తున్నారు కదా, అంత బాగుంది. అలాగే హార్బర్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. ఎవరైనా చూడడం వస్తే వచ్చి ఆ హార్బర్ని దర్శించుకోండి. అలాగే మరొకసారి చెప్తున్నాను, మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, see you, bye.